హాయ్ హలో అండి, నేను మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. అన్న అందరికీ హాయ్ అన్న, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను మీకు మీ కుటుంబాలందరికీ. సో వినాయక చవితి మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు వినాయక చవితి అన్న, అందరూ మన ఆంధ్రాలో బాగా వినాయక చవితి జరుపుకుంటున్నారు అనుకుంటున్నాను. ఓకే, మంచి సంతోషంగా జరుపుకుంటున్నా. సో ఈరోజు చూస్తున్నారైతే ఈరోజు కేరళలో వినాయక చవితి రోజు ఇక్కడ వాన అయితే భారీగా వాన అయితే పడుతుంది, కనిపిస్తుందా? వర్షం వర్షం కానీ బాగా భయంకరంగా పడుతున్నాను వర్షం అయితే. అంటే వర్షం పడి కొద్దిగా నిలిచింది. చూడండి నీళ్ళు కనిపిస్తున్నాయా, మొత్తం నీళ్ళు బాగా పడి నిలిచింది అనమాట. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ మేము లోడింగ్కి వచ్చినాం. అంటే లోడింగ్కి వస్తే టిప్పర్ డ్రైవరు అన్న అన్న నేను వేస్తా నేను వేస్తా అన్నాడు. లోడింగ్ ఎత్తన్నాడు, అన్న అన్న నేను వేస్తా వేస్తా అన్నాడు. సరే ఈ యొక్క లోడ్ వేయని అనేసి జేసీబీ ఇచ్చినాను. అంటే మా కంపెనీ బండే, మా మా టిప్పర్ డ్రైవరే. ఓకే, ఎట్లా వేస్తున్నాడు ఒకసారి చూపిస్తా చూడండి అన్న. ఓ చూసారు కదన్నా, ఇప్పుడు పోయి బకెట్లోకి ఎలా మొన్నెత్తుకునేవాడు అంటే నేను మాట్లాడేటప్పుడే మొన్నెత్తుకునేవాడు. ఓకే, నో ప్రాబ్లం, ఈసారి మళ్ళీ తీసుకో అప్పుడు చూపిద్దాం ఎలా ఎత్తుకొని వస్తాడు. ఓకే చూస్తున్నారన్నా, నేను తోలే బండి ఇదే అనమాట. అతను అంటే మొత్తం ఏసీ ఉంటుంది, ఆ డ్రైవర్కి ఏదో కనిపించదు అనేసి సైడ్ గ్లాస్ తీసుకున్నాడు. మామూలుగా నేనైతే సైడ్ విండోస్ అయితే ఓపెన్ చేయను అనమాట అన్న. ఓకే, ఇదో మన మన బండి ఇదిగా టిప్పరా, కొత్త బండి. ఓకే, ఇప్పుడు వేస్తాను చూడు, లోడ్ వేస్తున్నారు. ఏయ్ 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 దో టిప్పర్ డ్రైవర్ వేస్తారు. అంతే ఇలాగే కదా ప్రతి ఒక్కరు బండి నేర్చుకుంటారు అంతే. సో అందుకని అయితే బండి అడతాను ఇచ్చినాను. అదో వేస్తున్నాడు, డబ్బ డబ్బా అని సౌండ్ వస్తుంది కదా, డబ్బ డబ్బా అని సౌండ్ ఏనుకున్నాడు, వేస్తున్నాడు లోడు. ఓకే, ఇప్పుడు లోడ్ వేస్తున్నారు. బండి కూడా చాలా బురద అయిపోయింది. బండి వెళ్ళినాక మళ్ళీ కడిగేస్తాను అన్నోదు, నీళ్ళు వచ్చాయి చూడక టిప్పర్లో దించా. ఓకే, ఇప్పుడు మన డ్రైవర్ చూద్దాము ఎలా లోడ్ చేస్తారనేసి. ఆ బకెట్లో ఆ బకెట్కి మన్ను ఎలా తీసుకుంటారు చూద్దాం అన్న. బకెట్ ఎత్తుకొని పోతున్నాడు కదా, అదో దాని దాని ఎయ్ అన్నా ఎయ్ అన్నా ఎయ్ అన్నా తగ్గద్దు అది అన్నా, తగ్గేదేలా బ్రో, తగ్గేదేలే. హలో బ్రో, తగ్గేదేలే అన్నా, అను బ్రో తగ్గేదేలే. అతనికి ఏం తెలియదు, అర్థం కాదు, మలయాళం కదా. ఓకే ఓకే, మలయాళం డ్రైవరే, టిప్పర్ డ్రైవర్. ఓకే, లోడ్ అయితే అబ్బా ఎత్తేసాడు. ఎయ్ అన్నా. ఓకే, లోడ్ వేస్తున్నాడు, చూద్దాం టిప్పర్లకి ఎలా వేస్తాడు. ఎయ్ అన్న అద్ది ఏం ఆలోచిస్తున్నాడా? ఎయ్ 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 అబ్బా బకెట్ నిండా వచ్చింది మొన్ను. నా బంగారా భలే తీసినావు నాయనా. ఓకే చాలు కదా, అంటే మాత్రం రోజు ఆ విధంగా ఏదైనా లోడింగ్లో ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటా అంటే చాలు కదన్నా, ఈ భిన్న నేర్చుకునేస్తారు. అంటే వాళ్ళకు ఒక తృప్తి ఆశ ఉంటుంది కదా నేర్చుకోవాలి లోడ్ వేయాలని. ఒకవేళ ఎగ్జాంపుల్ నేను ఏదైనా ఊరికి పోయినా కానీ గబక్కనే ఎత్తాదో ఈ మొన్ను మొత్తం తీయాలి, ఈ మొన్ను మొత్తం ఎత్తాలన్నమాట. ఎప్పుడన్నా ఊరికి పోయినప్పుడు ఈయన ఎత్తుకొని వచ్చి టిప్పర్ ఎత్తుకొని వచ్చి ఇట్లాగా లోడ్ చేసుకోవచ్చు కదా.
కనిపిస్తుందా? ఓకే, ఇప్పుడు ఈ మొన్ని ఎక్కడికి తీసుకెళ్తాడో చూద్దాము. అది కదా మళ్ళా ఎయ్ ఎయ్ ఓ ഒന്നുമില്ല, അതിനകത്ത് ഒന്നുമില്ല, ഏയ് ഒന്നുമില്ല ഒന്നുമില്ല, കുറച്ചൊരു കോരിക്കോ. అంతే, ఏం లేదు, ఏం రాలేదు, ఇంకోసారికి ఎత్తుకో అంటున్నాను. കുറച്ചുകൂടെ పో, బ్యాక్ పో, బ్యాక్ పో, కొడుకోడు బ్యాక్ కొట్టు. తాకు తాకు తాకు, అదేనే వా. అంతే సింపుల్. అట్లా చెప్పిస్తాంటే ఎత్తుకునేస్తాడు. మేలే కదా, అంత మాత్రం ఎత్తుకున్నాడంట. ఏయ్ మడకల్లా త్వరకే అది అది అమ్మ తగ్గేదిలా ఇప్పుడు. అది మది ఇది అట్టికో విటో. ఓకే, ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయింది, లోడ్ అయిపోయి వస్తుంది. ఏమైపోయిందో ఒక పక్కే అయిపోయింది. లోడ్ చేసాను, లోడ్ చేసి మన్ను లెవెల్ చేశాను. ఇప్పుడు ఈ మన్ను ఎక్కడ తీసుకెళ్ళేదో నేను చూపిస్తానన్నా. ఓకే, ఇప్పుడు నేను తీసుకెళ్తాను. జేసీబీ ఇక్కడ పెట్టాను. చూస్తున్నారా? ఇప్పుడైతే మేము లోడ్ చేసుకొని మన్ను ఎత్తుకొని పోతున్నాం. ఓకే, మా టిప్పర్ డ్రైవర్. ఓకే, టిప్పర్ చూడండి ఎట్లుందో మాది, మొత్తం సెట్ ఆఫ్ ఓకే సూపర్గా ఉందా నువ్వు. ఇది మెయిన్ రోడ్డు కనిపిస్తుందా? తిరుగు తిరుగు తిరుగు. అది
ലൈറ്റ് അടിക്കാൻ വേണ്ടി
లైట్ అడిగా ఎవరితో
അതായത് ലൈറ്റ് ആണ്, അതിലില്ല.
కయ్య కాంచిలా. ఓకే, ఇది మా టిప్పర్ అండి. వెళ్తున్నాం చూడండి ఇంకా. ఓకే ఓకే, ఇప్పుడైతే అన్లోడింగ్ పాయింట్ చూపిస్తాను. అన్లోడింగ్లో ఎలా ఉందో ఏందో ఏం పరిస్థితి ఏమో. ఓకే, ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే మన్ను దింపే ఇక్కడ హిటాచి కాడ ఉంది మన్ను దింపేది. ఇక్కడ హిటాచి చూస్తున్నారా? హిటాచి ఉంది. ఇది వెనక్కే పోవాలంట అమ్మ బడవ, ఆడి వరకు పోవాలంట. అంటే దిగబడుతుంది. అది కనిపించే బిల్డింగ్ ఏమనుకున్నారా? సినిమా థియేటర్. అది కనిపించే బిల్డింగు, అది సినిమా థియేటర్ ఉందో. కనిపించే బిల్డింగ్ వచ్చి సినిమా థియేటర్. వెనక్కే బి దింపాలి, దిగబడుతుందా? ఓ దిగబడలా దిగబడలా, వెనక పో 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 బ్రో. ఇలా ముట్టులా పో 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 పో.
పో పో పో. കുറിച്ച് నేనాకు.